ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజా పాలన నడుస్తోందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కొడవలూరు మండలం పీర్ల చావిడి సెంటర్లో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ముందుగా ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యే వంద రోజుల్లో జరిగిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల నివేదికను ప్రజలకు అందించారు. గత ఐదేళ్లలో కనిపించని మార్పు ఈ వంద రోజుల్లో కనిపిస్తోందని ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. మంచి ప్రభుత్వం అంటే ప్రజలు ప్రశాంతంగా జీవించడమేనని, ప్రతి వర్గానికి అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పారు. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తన తొలి ఐదు సంతకాలను ఐదు ముఖ్యమైన అంశాలపై పెట్టారని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తొలి సంతకాన్ని మెగా డిఎస్సిపై పెట్టి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ నియామకాలను పచ్చ జెండా ఊపారని అన్నారు. గతంలో ఉన్న మూడు వేల పింఛను వృద్ధులకు నాలుగు వేలుగా, దివ్యాంగులకు ఆరు వేలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబేనని కొనియాడారు.
సచివాలయంలో యాప్ ఓపెన్ చేస్తారు అక్టోబర్ ఒకటి నుంచి. అప్పుడు కొత్త పెన్షన్లో ఇస్తున్నారు పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు. మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా? బాగుందా? మీరు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వం, మేం కాదు.
మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం గౌరవనీయులు కోడూరు కమలాకర్ రెడ్డి గారు.
ఏమయ్యా, చూసి చాలా రోజులైనట్టుంది. ఫాలో ఎలా చేయాలో, ఏం చేయాలో, దానికి ఇరిగేషనా మీరా ఎవరు చేస్తారు? చూసి ఇరిగేషన్ వాళ్ళతో పిలిపించి మాట్లాడి.
अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन अर्रहमानिर रहीम मालिकि यौमिद्दीन इय्याका नअबुदु व इय्याका नस्तईन इहदिनस सिरातल मुस्तकीम सिरातल लज़ीना अनअमता अलैहिम गैरिल मग़दूबि अलैहिम वला चार बार मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम को एक कलम पांच कुल एक दरूद जो सही पढ़ी पांच हजार एक सवा।
కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఈ కొడవలూరు కొడవలూరు పంచాయతీలోని ఇక్కడకు ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మనమందరం పాల్గొంటున్నాం. మన ప్రభుత్వం మొదలై వంద రోజులైంది ఇప్పటికి. ఇది మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకోగలుగుతున్నాము చంద్రబాబు నాయుడు వారి ద్వారా ఈ వంద రోజులు అనడానికి నిదర్శనం మీ అందరి మొహాల్లో కనిపిస్తున్న నవ్వు. ఎందుకంటే
ముఖ్యంగా ఈ కొడవలూరు మండలంకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక, నేను ఎమ్మెల్యేనైనాక తప్పకుండా ఇది ప్రశాంతమైన కొడవలూరు మండలం. మొదట మంచి ప్రభుత్వం అంటే మనుషులు ప్రశాంతంగా జీవించగలగాలి. అదైతే చంద్రబాబు నాయుడు గారు నేను ఇద్దరు కలిసి మీకు ఇవ్వగలిగాం ఈ కొడవలూరు మండలానికి. ఈ కొడవలూరు మండలంలో మనుషులు ఎంతగా భయపడుతున్నారో మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో. కాబట్టి ఈరోజు ఇది నిజంగా మంచి ప్రభుత్వం అని చెప్పి నాకన్నా ఎక్కువగా మీ మనసులకే తెలియాలి, మీరే చెప్పాలి, మీరే తెలియజేయాలి. మహిళలు కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరు నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మీరు చెప్పగలగాలి. మనము ముందుగా అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు అని చెప్పి మనకు అందరికీ తెలుసు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఐదు సంతకాల మీద తొలి ఐదు సంతకాలు పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. అన్నిటికన్నా ముఖ్యమైన ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి చెప్పినట్టుగా మూడు వేల నుంచి పెన్షన్ ని నాలుగు వేలుగా పెంచి ప్రతి నెల అధికారుల ద్వారా అధికారులతోటి ఎమ్మెల్యేలు కూడా కలిసి, నాయకులు ప్రతి గ్రామంలో నాయకులు కూడా కలిసి ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకు మూడు వేల నుంచి నాలుగు వేలు, అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు, డిసేబుల్ వాళ్ళకి పదిహేను వేలు నాయకులతో కలిసి అధికారులు అందించడం జరుగుతుంది. దానివల్ల నాయకులకి నాయకులకి ఇక్కడ ఉన్న మామూలు మన గ్రామస్తులకి, అవ్వాతాతలకి ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఎంతో అనుబంధం ఏర్పడుతుంది. నాయకులు వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడము అనేది చాలా గొప్ప కార్యక్రమం.